హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి సగ్గుబియ్యంతో దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒంటికి కూడాను చాలా మంచిదండి, మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. ఇంక ఇక్కడైతే దద్దోజనం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా సగ్గుబియ్యం అయితే ఇలా పెద్ద సగ్గుబియ్యం ఉండేలాగా తీసుకోవాలి. ఒక కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇందులోని కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ అంతా తీసేసుకోవాలి. కొంచెం పిండి పిండిలా ఉంటుంది కాబట్టి అదంతా ఒకసారి ఇలా వాష్ చేసుకుంటే పోతుంది. వాటర్ అంతా తీసేసుకున్నాను. ఇంకా వాటర్ తీసేసుకున్న తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యం కాబట్టి ఒక కప్పు వాటర్ వేసుకొని ఒక గంట వరకు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇంక ఇక్కడైతే ఒక గంట సేపు సగ్గుబియ్యాన్ని ఇలా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే చూడండి చాలా మెత్తగా నానిపోయాయి అన్నమాట. ఇంకా వీటిని అయితే ఒక గిన్నెలోకి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఆవిరికి ఉడికించుకోవాలి. ఒకవేళ ఉడికించుకోకుండా కూడా అలాగే వేసుకొని కలుపుకోవచ్చు. కొంచెం ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఆవిరికి ఉడికించుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యం కాబట్టి రెండు కప్పుల వరకు పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసుకొని బిళ్ళల్లా లేకుండా మొత్తం పెరుగంతా కూడా బీట్ చేసుకోవాలి. చూడండి, పెరుగంతా కూడా చక్కగా ఇలా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్టు, అర టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక ఇంచు అల్లం కూడాను సన్నగా తురుముకొని వేసుకోవాలి. అల్లం వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. అలాగే కీరా దోశ ఉంటుంది కదా, అది కూడా చిన్న ముక్క అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ పిల్లలు తినరని అనుకుంటే బాగా సన్నగా వచ్చేలాగా తురుముకొని వేసుకున్నా బాగుంటుంది. అందులోనే కొంచెం పల్లీలు కూడాను వేయించేసి పైన పొట్టు తీసేసిన పల్లీలు, కొంచెం దానిమ్మ గింజలు, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇదంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులోని కీరా దోశ కూడాను వేసుకోవటం వల్ల ఒంటికి కూడా చాలా మంచిదండి. పెరుగు, సగ్గుబియ్యం, ఈ కీరా దోశ అన్నీ వేసుకున్నాం కాబట్టి చాలా చలువ అనమాట. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఉడికించుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
హెల్త్కి చాలా మంచిదండి, మంచి ప్రోటీన్ ఫుడ్ అన్నమాట. రక్తంలోని కొవ్వు, కొలెస్ట్రాల్ ఉంటాయి కదా, అలాంటివి కూడాను తగ్గుతాయి అన్నమాట. ఇంకా తర్వాత అదంతా కూడా అలా కలిపేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవడానికి గిన్నె పెట్టుకొని వెన్న వేసుకుంటే వెన్న, నెయ్యి, నూనె ఏదైనా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే వెన్న అయితే వేసాను అనమాట. ఇంకా వెన్న కూడా కొంచెం కరిగిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం జీడిపప్పు, ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపు వేయించుకోవాలి. ఇందులోని కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఇంగువ పొడి కూడా వేసుకొని ఈ తాలింపు అంతా కూడా ఒక రెండు సెకండ్ల పాటు ఇలా వేయించుకోవాలి. ఇంకా తాలింపు కూడా వేగిన తర్వాత ఈ సగ్గుబియ్యం దద్దోజనంలోని వేసుకోవాలి. ఇలా తాలింపు కూడా వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, సగ్గుబియ్యం దద్దోజనం రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది, మంచి ఫైబర్ ఫుడ్ అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనండి, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.